జీ తెలుగు వాళ్ళు నిర్వహించిన సరిగమప షో ద్వారా ఎంతోమంది సింగర్స్ తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఆ షోలో పార్టిసిపేట్ చేసిన సింగర్స్ అందరికీ మంచి గుర్తింపు వచ్చింది. అందులో కొంతమంది సింగర్స్ తెలుగు సినిమాల్లో పాడే అవకాశాన్ని కూడా దక్కించుకున్నారు. అయితే సరిగమపలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళలో సాయి చరణ్, శివాని మనందరికీ తెలిసిన వారే. ఇద్దరు కూడా టాలెంటెడ్ సింగర్స్. వీళ్ళు సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటారు. ఎప్పటికప్పుడు తమ లేటెస్ట్ అప్డేట్స్ని షేర్ చేసుకుంటారు. సరిగమప షో జరిగేటప్పుడు సాయి చరణ్, శివాని ఇద్దరు ప్రేమలో పడ్డారు. రీసెంట్గానే వీళ్ళ ఎంగేజ్మెంట్ హైదరాబాద్లో చాలా గ్రాండ్గా జరిగింది. వీళ్ళ ఎంగేజ్మెంట్కి చాలామంది ప్రముఖ సింగర్స్ కూడా అటెండ్ అయ్యి తమ విషెస్ని తెలియజేశారు. ఎంగేజ్మెంట్లో ఇద్దరు సేమ్ కలర్ మ్యాచింగ్ అవుట్ఫిట్స్తో అందరినీ ఆకట్టుకున్నారు. సాయి చరణ్, శివాని ఎంగేజ్మెంట్ ఫొటోస్ కూడా బయటికి వచ్చాయి. ఆ ఫొటోస్ని చూసిన ఫ్యాన్స్ అందరూ బ్యూటిఫుల్ కపుల్, కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ ఫొటోస్ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.